Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని మోడల్ డిగ్రీ కళాశాలలో పదవ తరగతి విద్యార్థులకు పరీక్షల సంసిద్ధతకై అవగాహన మరియు ప్రేరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా అడిషనల్ కలెక్టర్ రాహుల్ రాజ్. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, పదవ తరగతి ఓ తొలిమెట్టు లాంటిదని, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు దశ దిశ నిర్దేశించేది పదవ తరగతి అని, పదిలో మంచి ప్రతిభ కనబర్చితే మీ భవిష్యత్ బంగారు బాట పడుతుందని అన్నారు. మీ జీవితంలో విలువైన పదవ తరగతి ఉత్తమ ప్రతి ఉత్తమ ఫలితాలు సాధించడం అనుకున్నంత సులువు కాదని, దీనిని అధిగమించేందుకు ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు వినూత్న తరహాలో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహిస్తూ విద్యను అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి సదయ్య, మున్సిపల్ కమిషనర్ రాజశేఖర్ మరియు పదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది. ఒక టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి లో కూడా ఈసారి మనము ముందుకెళ్ళాలి. ఉండొచ్చు, మంచిర్యాల చదువుతుండొచ్చు, హైదరాబాద్ లో చదువుతుండొచ్చు, బాసరలో చదువుతుండొచ్చు. సో మార్పు ఉంటుందా ఇప్పటికీ నెక్స్ట్ కు? నెక్స్ట్ అంటే ఇంటర్ అనే కాదు, ఇంటర్ తర్వాత మళ్ళీ డిగ్రీ, బీటెక్, ఎంబీబీఎస్ ఎన్నో వేస్ ఉన్నాయి. సో ఇప్పటికీ అప్పటికి మార్పు ఉంటుందా? సో ఇప్పటికీ అప్పటికి మధ్యలో ఎంత టైం ఉంది మీకు? కరెక్ట్, ఇప్పటికీ అప్పటికి మధ్యలో అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళడానికి మధ్యలో ఉన్నది ఏంటి మీకు? ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్స్ ఒకటి మిగిలి ఉన్నాయి. సో ఈ పబ్లిక్ ఎగ్జామ్స్ లో ఈ నెల రోజుల్లో మీరు ఏం చేస్తే బాగుంటుంది? అసలు కొంతమంది ఆల్రెడీ మంచి చదివే విద్యార్థులు ఉంటారు, కొంతమంది మంచి చదివే విద్యార్థులు ఉన్నా కూడా ఎగ్జామ్స్ అంటే భయం, ఒత్తిడి ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకు అసలు పరీక్షలు అంటేనే భయం ఉండొద్దు, పరీక్షల్లో ఒత్తిడి ఫీల్ కావద్దు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా చదువుకొని మంచిగా ప్రజెంటేషన్ ఎట్లా చేయాలి అని చెప్పడానికి ఒక చిన్న సెషన్. దాంతో పాటు మీకు ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ అంటే వాళ్ళే మీకు జనరల్ గా పేపర్ సెట్ చేసే వాళ్ళు, జనరల్ గా పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే వచ్చి వాళ్ళు ఎట్లాంటి క్వశ్చన్స్ ఫేస్ చేస్తారు తెలుగులో అంటే మీకు ఏం చదివితే బాగుంటుంది ఈ వన్ మంత్ లో, సో that మంచి మార్క్స్ తెచ్చే వాళ్ళు ఇంకా మంచి మార్క్స్ తీసుకురావచ్చు, కొద్దిగా వెనుకబడిన వాళ్ళు ఈ టాపిక్స్ కవర్ చేస్తే వాళ్ళు కూడా పాస్ అబౌవ్ పాస్ నలభై యాభై అరవై మార్కులు తెచ్చుకోవచ్చు. అట్లా Telugu, Hindi, English, maths, science, social అంతా కూడా paper setters and paper corrections అంటే రెగ్యులర్ గా మీ టీచర్స్ నే కాకుండా వాళ్ళలో కొద్దిగా ఎక్స్పర్ట్స్ ఉన్న వాళ్ళని ఇక్కడికి పిలిచాము. వాళ్ళంతా కూడా మీకోసం మంచిగా లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కష్టపడి పీపీటీస్ ప్రిపేర్ చేసుకున్నారు. అంటే తెలుగులో ఏవే క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, హిందీలో కవి పరిచయాలు అడిగితే మీరు ఎట్లా రాస్తే మార్క్స్ ఈజీగా వస్తున్నాయి, ఇంగ్లీష్ లో ఎట్లాంటి ప్యాసేజెస్ వస్తున్నాయి ఎగ్జామ్ లో, వాటిని మీరు ఏ విధంగా రాస్తే, ఇప్పుడు మీకు చెప్పే వాళ్ళు కూడా ఫైనల్ ఎగ్జామ్స్ లో కరెక్షన్ చేసే వాళ్ళు కాబట్టి వాళ్ళు మీరు ఎట్లా రాస్తే మంచి మార్క్స్ ఇస్తారు, ఎట్లా రాయకపోతే వాళ్ళు మార్క్స్ కట్ చేస్తారు, అంత అవగాహన ఉన్న వాళ్ళు కాబట్టి ఈ ప్రోగ్రామ్ దీనికి అందుకే అవగాహన మీకోసం. అంటే ఎగ్జామ్స్ అంటే ఏంటి, ఈ నెల రోజుల్లో మీరు ఎట్లా చదువుకోవాలి, ఏ క్వశ్చన్స్ ఏ టాపిక్స్ మిస్ చేయకుంటే మీరు మినిమం పాస్ నుంచి హైయెస్ట్ మార్క్స్ వరకు తెచ్చుకోగలుగుతారు అని చెప్పడానికి ఒక అవగాహన కార్యక్రమము. అట్లాగనే life, exams, pressures, parents pressures, society pressures, teachers నుంచి ప్రెషర్స్, లేకపోతే సెల్ఫ్ ప్రెషర్, ఇవన్నీ తట్టుకొని కూడా మనం ముందుకు ఎట్లా వెళ్ళగలగాలి అన్నదానికి ప్రేరణ ప్రోగ్రామ్. అసలు రెండు కలిపి అవగాహన మరియు ప్రేరణ ప్రోగ్రామ్ అని ఒక చిన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరిగింది.